Karimnagar జిల్లాలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ను మరింత బలోపేతం చేయనున్నామని రాష్ట్ర అధ్యక్షుడు బాబు అన్నారు. నగరంలోని సిపిఐ కార్యాలయంలో జిల్లా విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఆర్టీసీ రీజనల్ యూనియన్ను పునర్నిర్మించనున్నామని తెలిపారు. ఇక్కడ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన రాజారెడ్డి యూనియన్కు రాజీనామా చేశారని, తక్షణమే బాధ్యతల నుండి తప్పుకొని లెక్కలను అప్పచెప్పాలని డిమాండ్ చేశారు. నిజాయితీతో కూడిన కార్యకర్తలు అలాగే ఉన్నారని, వారి అండ కోసమే ఎంప్లాయీస్ యూనియన్ పనిచేస్తుందంటూ తెలిపారు. రాజారెడ్డి తక్షణమే ఆస్తులు అప్పచెప్పాలని, లేని ఎడ్ల ఇల్లు ముట్టడిస్తామంటూ హెచ్చరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు బాబుతో పాటు ప్రధాన కార్యదర్శి ఈదుల వెంకన్న, ఆర్టీసీ ఎంప్లాయీస్ తదితరులు పాల్గొన్నారు.
రాజిరెడ్డి గతంలో టీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. ఆయనకున్నటువంటి రాజకీయపరమైన కారణాలతో ఎంప్లాయీస్ యూనియన్కి రాజీనామా చేసి staff and workers union INTUC అనుబంధ సంస్థ, దానిలోకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఆ యూనియన్లోకి పోవటానికి కారణాలు ఏమిటి, ఎంప్లాయీస్ యూనియన్ ఆయనకు చేసిన అన్యాయం ఏమిటి అనేది కార్మికుల్లో ఒక వ్యాక్యూమ్ లాగా క్రియేట్ చేస్తున్నాడు. కార్మికులకు అర్థం కాకుండా తనకేదో అన్యాయం జరిగింది, తనని సస్పెండ్ చేశారు అన్నట్టు చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. రాజిరెడ్డిని ఎవరు సస్పెండ్ చేయలే, యూనియన్ సస్పెండ్ చేయలే, తనంతట తానే రాజీనామా చేశాడు. ఆ రాజీనామాని ఏఐటీసీ పార్టీ ఆమోదించాయి.
ఊసరి వెల్లిలా రంగులు మార్చి ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటువంటి కొంతమంది దుష్ట శక్తులు ఈరోజు మా ఎంప్లాయీస్ యూనియన్ karimnagar రీజియన్ సమావేశానికి అన్ని డిపోల నుంచి వచ్చేటువంటి మా కార్యకర్తలను రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మీ యొక్క దిగజారుతనానికి మరి అర్థం పడుతుంది. ఈరోజు మీరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా, ఎన్ని విధాలుగా మాయమాటలు చెప్పి కార్మికులను ప్రలోభాలకు గురి చేసినా, ఇలా ఎంప్లాయీస్ యూనియన్కు సిద్ధాంతానికి కట్టుబడి ఎర్ర జెండాకు అండగా ఉండేటువంటి కార్యకర్తలు, నిజాయితీతో కూడుకున్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలు ఇంకా అలాగే ఉన్నారు. మీరు పోయినంత మాత్రాన ఈ రీజన్లో ఎంప్లాయీస్ యూనియన్ పోతుందని మీరు చెప్పుకోవడం అనేది మీ యొక్క భ్రమ మాత్రమే.